పవలు రాసిరి సేయు భద్రతాటంకముల్ దరహాస రుచి ధగ ధగ మెరయ. త్రయ్యంతవేణి పద్మజురాణి హరిరాణి చెలికారముల కెలంకుల మెలంగా కొలంకుల మెలంగా సింగేని రాచిల్ప క్రీడార్థమసరేగి ప్రణవాక్షరార్థముపన్యసింప కమ్రముక్తాఫలామల గగన వాహినీ పయఃకణపంక్తి వందేయటంచు విఘ్నపతి పూజనమనర్ప. విశ్వభరణ దీక్ష నెలకొన్న దేవికిదే నమస్సు. సరస్వతి స్వరూపమైన సభకు నమస్కారం. ముందుగా వేదిక మీద ఆసీనులై ఉన్న, సభాధ్యక్ష స్థానంలో ఆసీనులై ఉన్న గురు సహస్రావధాని గారు కడిమిళ్ళ వరప్రసాద్ గారికి, అలాగే ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ గారికి, జస్టిస్ నాగేశ్వరరావు గారికి, అలాగే పురస్కార గ్రహీత స్నేహితులు పాలడుగు శ్రీచరణ్ గారికి, కొప్పరపు వంశస్థులు వారి వారంతా పద్యాలు వ్రాసేవారు, నేను వారి పద్యాలను మోసేవాడిని అని గర్వంగా చెప్పుకునే మా శర్మ గారికి, ఆ మోస్తున్నానని గర్వం, మోయడానికి గర్వపడతాను అని వారికి ప్రత్యేకంగా పేరు పేరున అందరికీ నమస్సులు తెలియజేస్తూ, సభలో ఆసీనులైన రసజ్ఞులైన ప్రేక్షకులకు నమస్కరిస్తూ, ఈ రోజు నేను ఈ స్థానంలో ఇక్కడ ఇలా నిలబడడానికి మూల కారణమైన తల్లిదండ్రులు మా అమ్మగారు నాన్నగారు వారి ఇరువురి చరణాలకు ప్రప్రథమంగా నమస్సులను సమర్పిస్తూ, వారి ఈ సభలోనే ఆసీనులై ఉండడం నా పురాకృత పుణ్యంగా భావిస్తూ, అలాగే ఈ అవధాన రంగంలోకి నేను ప్రవేశించడానికి, ఈ రంగంలో నేను నాకంటూ ఒక గుర్తింపును తెచ్చుకోవడానికి, ఈ రంగంలో ఈ అమ్మాయి రాణించగలదు అని గుర్తించి నన్ను వెలికి తీసిన గురువు గారు ధూళిపాళ మహాదేవమణి గారు, వారికి ఈ సభాముఖంగా ప్రత్యేకంగా నమస్సులను సమర్పిస్తూ, సభలో ఆసీనులై ఉన్న అక్కిరాజు సుందరరామకృష్ణమూర్తి గారికి ప్రణమిల్లుతూ, కొప్పరపు కవులు ఈరోజు సీతారామ ప్రసాద్ రాయ కవి గారి శత జయంతి ఉత్సవం అని అన్నారు. వారు ఎంత అదృష్టవంతులు అంటే చెల్లపిళ్ళ వెంకట శాస్త్రి గారు వారి అవధానాలలో పాల్గొని, ఎవరు ఒకప్పుడు రెండు రాష్ట్రాలు, ఆ యావత్ యావత్ భారతదేశం తెలుగు రాష్ట్రాలు చాలా విపరీతంగా పర్యటించి ప్రతి ఊరిలోనూ తిరుపతి వెంకట కవులు అవధానం చేయని ఊరుందా అని అనిపించుకునే స్థాయిలో వారు పర్యటించిన వారు. అంతటి వారు వీరి అవధానాలకి పృచ్ఛకులుగా ఉంటూ, అధ్యక్షులుగా ఉంటూ వీరి వీరిని ఆ రకంగా వారు ఆశీర్వదించారు అని అనిపిస్తుంది. పెద్దవాళ్ళ యొక్క గొప్పతనం ఎక్కడ బయటపడుతుంది అంటే ఇలాంటి సందర్భాల్లోనే బయటపడుతుంది. మామూలుగా ఇప్పుడైనా సరే అవధానంలో పృచ్ఛకులుగా వస్తారా అని అంటే అవధానం మీద కూడా కొంతమంది ఆలోచిస్తారు, నేను కూడా అవధానం అయ్యింది మేము పృచ్ఛకులుగా వెళ్ళడం ఏమిటి అని ఆలోచించే ఆ ఒక్కొక్కసారి అలా కూడా ఆలోచిస్తారు. కానీ ఆ స్థాయి దిగంతమైనటువంటి వ్యాప్తిని పొందిన తిరుపతి వెంకట కవులు వారిలో వెంకట శాస్త్రి గారు, చెల్లపిళ్ళ వెంకట శాస్త్రి గారు వీరికి సభాధ్యక్ష స్థానంలో ఉన్నారు అంటే కొప్పరపు కుమార సోదర కవుల ఆ వారి పుణ్య విశేషం. వారు వారి యొక్క వాగ్జరిని ఎలా పోల్చారు అంటే విశ్వనాథ సత్యనారాయణ గారు ఇందాక మాసరమ్మ గారు చెప్పారు, నిలువగ ఏకధాటి ధరణి గంగను మౌళియందునన్ నిలుపగజాల శంకరుడు. నిలవకుండా ఉవ్వెత్తున ఎగిసిపడుతూ అలా ఉత్తుంగ తరంగాలతో వచ్చే గంగను మౌళియందునను నిలుపగజాల శంకరుడు. శంకరుడు తన జటాజూటంలో బంధించగలిగాడు. బంధించగలిగి నిలుపగజాల శంకరుడు. దానివల్ల ఏం జరిగింది? ఆ చెయ్యల కట్టకి ఆ చెయ్యల కట్టతో అక్కడికి అలా ఆగింది. నిలుపగజాల శంకరుడు నీరధి భంగపు టంకతోలయం చెయ్యల కట్టయాగే కవిశేఖరులారా. ఈ కొప్పరపు కుమార సోదరుల కవుల వాగ్జరి ఎలాంటిది అంటే కవిశేఖరులారా భవద్వచ సుధాసులమిత వావినీగమన చాలనమావ సృష్టి లేదుగా. సృష్టిలో మీ యొక్క వాగ్జరిని ఆశు వేగాన్ని నిలువరించగలిగే పదార్థం సృష్టి లేదుగా, సృష్టి ఎందునే లేదు అని కుమార సోదరుల కవుల్ని వెంకట శాస్త్రి గారు అలా ఆశ ఆ విశ్వనాథ సత్యనారాయణ గారు ఆశీర్వదించారు. కొంత కొంతమంది ముఖం నుండి వచ్చినటువంటి ప్రశంసలకి ఆ ప్రశంసను మించిన ప్రశంస ఇంకేముండదు. విశ్వనాథ సత్యనారాయణ గారు అంటే వారు ఒక కవి సమ్రాట్. ఆయన అలా ప్రశంసించారంటే వారు ఏ స్థాయి ఆశువేగం ఉండేదో ఊహించవచ్చు. వారికే అంతటి ఆశు వేగ కణిక ధార ఉంటే వారి వారి తండ్రి తండ్రులు తెగతండ్రి గారు మరి వారికి ఎంత అది ఆశువేగం ముందు ఉంటుంది అన్నది మనం ఊహించని కూడా ఊహించలేము. ఎంతటి వ్రాయసగాడు పంపముని వ్రాయు వేళ గరుగుల అంతం ఎరుగని వేగము సొంతము కొప్రంపు కవుల శుభవాగ్ధ్వరికి ఎంతటి రాయసకాడు, ఎంత అద్భుతంగా వేగంగా రాయగలిగేవాడైనా సరే పంతముని నేను ఎందుకు రాయలేను, వారు రాస్తూ ఉంటే నేను రాస్తాను అని ఏదైనా ఒక పనిని మనం మామూలుగా చేయడం వేరు, ఒక పంతంతో చేయడం వేరు. ఎంతటి రాయసగాడైనా సరే ఒక పంతం కూడి నేను కొప్పరపు కవులు అయినా నందుకు ఎందుకు రాయలేను అని అనుకున్నా కూడా అంతము నెరుగని వేగము సొంతము కొప్రంపు కవుల శుభవాగ్ధ్వరికి, అలాంటి వాగ్ధ్వరి వారు. అలాగే ఆశు కవిత్వ ధారామృత విశుద్ధ వాక్పరిలస శ్రోతృచేత, వారి ఆశు కవిత్వము అమృత పరిపూతం. అలాంటి అమృత పరిపూతమైన వారి ఆశు కవిత్వ ధార విశుద్ధ వాక్పరిలస శ్రోతృచేత, శ్రోతృమండలి వినేవారి యొక్క హృదయాలను గెలుచుకునేటువంటి ధార. ఎవరా శ్రోతృమండలి అంటే విశుద్ధ వాక్పరిలసలు, సామాన్యుల యొక్క హృదయాన్ని గెలుచుకోవడం కాదు, హేమాహేమీలు పండిత ప్రకాండుల యొక్క హృదయాన్ని గెలుచుకునేటువంటి ఆశు ధార వారిది. ఆశు కవిత్వ ధారామృత పూర్వ విశుద్ధ వాక్పరిలస శ్రోతృచేత. మరి అవధానధీ కలనాద్భుత కేలి, మరి అలాంటి వారు అవధానం చేస్తే అవధానధీ కలనాద్భుత కేలి అది ఎలా ఉంటుంది అంటే సత్కవిరాచయాబ్జ వికాస కేలి, సత్కవిరాచయాబ్జ వికాస కేలి. వారి వారు అవధానం చేస్తే ఎలా ఉంటుందంటే సత్కవులు వారి అందరూ కూడా ఒక సమూహాన్ని అంతటిని, సత్కవి సమూహాన్ని అంతటిని ఒక పద్మంలా భావిస్తే ఆ పద్మంలో ఉన్న రేకులందరూ కవులైతే ఆ పద్మాన్ని వికసింపజేసి హేమి సూర్య సమానులు కొప్పరంపు కవులు. అవధానధీకలనాద్భుత కేలి సత్కవిరాచయాబ్జ వికాస హేళి నారాయణాస్త్ర సుజ్ఞాన కావ్యకతి. వారు ఆశువుగా కావ్యాలను వెలువరించారు. కనకాంగి, అలాగే నారాయణాస్త్రం, జ్ఞానోపదేశం, ఇటువంటివన్నీ ఆశువుగా చెప్పినటువంటి కావ్యాలు. ఈ ఆశు కావ్యాలు ఎలా ఉంటాయి అంటే నారాయణాస్త్ర సుజ్ఞాన కావ్యకతి భవ్యోహ ప్రబంధ సంగ్రహ వికతి. ఆ కావ్య కతులన్నీ కూడా ప్రబంధపు లక్షణాలను పరిపుష్టంగా కలిగి ఉన్నాయి అని అనిపించి భవ్యమైన ఊహలతో అలరాడుతూ ఉంటాయి. జన విస్మయకర సంచకిత ధోరణి, వారి ధోరణి ఎలా ఉంటుంది? జన విస్మయకర సంచకిత ధోరణి వాణి దరహాస సురుచికరణి, వాణి సుందర దరహాస సురుచికరణి. అలాంటి వారు ఆ కొప్పరంపు కవులు. వారిని స్తుతించుకోవడం అని అంటే వాణి జన విస్మయకర సంచయిత ధోరణి వాణి సుందర దరహాస సురుచికరమే. వారు జగత్తులో జంట కవులుగా ప్రసిద్ధి చెందినవారు. జగతి మన్ననలందిన జంట కవుల భక్తి స్మరింతులు నేను కొబ్బరంపు కవుల. అలాంటి కొబ్బరపు కవులని భక్తితో వినయపూర్వకంగా ఇక్కడ వారికి నమస్సులను అర్పిస్తూ ఈ రోజు ఈ పురస్కారాన్ని అందుకోవడం అన్నది శ్రీచరణ్ గారు చెప్పినట్లుగా పాత్రత, యోగ్యత, అర్హత వీటిని పక్కన పెడితే ఇది ఎలా భావిస్తాము అని అంటే కేవలం ఇది స్ఫూర్తినిస్తుంది, మాకు బాధ్యతను పెంచుతుంది, తరువాతి తరాల వాళ్ళకి స్ఫూర్తినిస్తుంది. ఎప్పటికైనా మనం కూడా కొప్పరపు కవుల పురస్కారాన్ని అందుకోవాలి అని ఇప్పుడు ఎవరైతే అవధానాలు చేయడం ప్రారంభించారో వాళ్ళకి ఒక స్ఫూర్తినిస్తుంది, మాకు బాధ్యతను పెంచుతుంది. ఎప్పుడైనా సరే జరిగే సన్మానాలు ఏవైనా కావచ్చు, ఒక శాలువాన్ని కప్పుతున్నారు అని అంటే వాళ్ళు మనకి గౌరవం ఇస్తున్నారు అన్నది మన మనస్సులో భావన. అలా కాకుండా మనము కూడా ఈ విద్యకు ఇలా రక్షణ కవచంలా ఉండాలి అనే భావనని వాళ్ళు మనకి గుర్తు చేస్తున్నారు అని అనుకోవాలి. ఒక శాలువా కప్పడం ద్వారా, ఒక పూల మాలను వేస్తున్నారు అని అంటే శారదామూర్తికి అలంకారంగా ఉండే ఒక కళ నీ కళను ఆశ్రయించుకుంటుందమ్మా, కాబట్టి ఆ అలంకారానికి నువ్వు కళంకం తీసుకురాకూడదు అని ఓ హెచ్చరికలు చేయడం కోసం ఈ పూలమాలను వేస్తారు. పారితోషికం ఇస్తారు. మాతమ్మ గారు ఏదో కవర్ అందించారు, దాన్ని పారితోషికం అంటారు. అంటే పరితోషమును కలిగించినది, ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ పారితోషికం అందుకుని ఆనందపడడం కాదు, ఈ కళని పది మందికి పంచుతూ అందరికీ పరితోషాన్ని కలిగించడం మీ బాధ్యత అని గుర్తు చేస్తుంది పారితోషికం. ఈ పురస్కారం మీ భుజస్కంధాల మీద ఒక కొత్త బాధ్యత అని గుర్తు చేయడం కోసం ఇచ్చే పురస్కారాలు. అంటే ఇప్పటి వరకు మీరు ఎంత జాగ్రత్తగా ఈ విద్యను పదిలంగా మీరు శ్రద్ధగా అధ్యయనం చేస్తూ వచ్చారో దానికి పదింతల శ్రద్ధను వహిస్తూ ఇంకా ఈ విద్యను మీరు జాగ్రత్తగా పరిరక్షించాలి, పది మందికి అందజేయాలి, దానిని మేము కనపడుతూనే ఉన్నాం సుమా, కనపడుతూనే ఉంటాము అని చెప్పి ఈ పురస్కారాన్ని అందజేయడం అది మనకి ఒక రకంగా చిన్న బాధ్యతతో పాటు హెచ్చరిక కూడా. గొప్ప కవుల మహాకవుల యొక్క పురస్కారాన్ని అందుకోవడం అని అంటే అది సాధ్యమైన విషయం. కానీ వారు అందిస్తున్నారు అని అంటే వారు స్ఫూర్తినివ్వడం కోసం, ఒక ప్రేరణ అందించడం కోసం, ఒక ఉత్సాహాన్ని నింపడం కోసం, భావి తరాలకి తెలుగు పద్యాన్ని, అవధాన కళని అలా పరంపర పరంపరగా చిరంతనంగా నిరంతరంగా అందించాలి అని వారు చేసేటువంటి కృషిలో మేము కూడా ఒక సమితులుగా, మేము కూడా ఒక భాగస్వాములుగా అవుతున్నాము అని ఆనందపడడం తప్పితే అహంకరించేటువంటి విషయం కానే కాదు అని సవినయంగా మనవి చేస్తూ ఈ పురస్కారాన్ని అందించినందుకు ప్రత్యేకంగా మా శర్మ గారికి పునః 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 ధన్యవాదాలు సమర్పిస్తూ అవకాశాన్ని కలిగించినందుకు సభకు నమస్కారాలు, ధన్యవాదాలు.